Hi hello welcome to Around Telugu. నేను మీ రాణి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల హడావిడి మామూలుగా లేదనే చెప్పాలి. ఓవైపు కూటమి తరపున జనసేన అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు సహా బీజేపీ నేతలు జోరుగా ప్రచారం చేస్తుంటే, మరోవైపు వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి సింగిల్గా ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. నిన్నటితో నామినేషన్ల గడువు కూడా పూర్తయింది. ఈ నెల ఇరవై తొమ్మిది తేదీ వరకు నామినేషన్ల ఉపసంహరణ గడువు కూడా ఉంది. అయితే ఈసారి ఎన్నికల్లో అందరి దృష్టి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న pithapuram పైనే ఉందనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడి పవన్ను ఓడించాలని వైసీపీ గట్టిగానే ప్లాన్ చేస్తుంది. అయితే ఎలాగైనా పవన్ కళ్యాణ్ను గెలిపించుకునేందుకు జనసేన సహా కూటమి కృషి చేస్తోంది. ఇందులో భాగంగా ఇప్పటికే పవన్ కోసం hyper Aadi, getup Seenu, R K Naidu, Jani master వంటి వాళ్ళు జోరుగా ప్రచారం చేస్తున్నారు. తాజాగా మెగా ప్రిన్స్ varun tej కూడా pithapuram లో ప్రచారానికి నడుం కట్టారు. తన బాబాయ్ పవన్ కళ్యాణ్కి ఓటు వేసి గెలిపించాలని varun tej pithapuram లో శనివారం నుంచి ప్రచారం చేయబోతున్నట్లుగా జనసేన ప్రకటించింది. ఈ విషయాన్ని నాగబాబు తన సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేసేశారు. ప్రస్తుతానికి అయితే మెగా ఫ్యామిలీ నుంచి varun tej మాత్రమే ప్రచారానికి రానున్నట్లు తెలుస్తోంది. కానీ పోలింగ్ దగ్గర పడే కొద్దీ మరికొంతమంది మెగా హీరోలు కూడా పవన్ కళ్యాణ్ కోసం ప్రచారానికి వచ్చే అవకాశం ఉందని జనసేన కార్యకర్తలు తెలియజేస్తున్నారు. మరి ఇది ఎంతవరకు అవుతుందో వేచి చూడాలి. ఇక varun tej విషయానికొస్తే ఇప్పటికే చాలాసార్లు పవన్ కళ్యాణ్ మీద తన అభిమానాన్ని చాటి చెప్పారు. పలు ఇంటర్వ్యూల్లో కూడా తన బాబాయ్ సిద్ధాంతాలను ముందుకు తీసుకువెళ్ళడానికి తాను ఎప్పుడూ ముందంజలో ఉంటానని తెలిపారు. అవసరమైన ప్రతిసారి ప్రచారంలో పాల్గొంటానని కూడా varun tej క్లారిటీ ఇచ్చేశారు. ఇక కెరీర్ విషయానికొస్తే ఇటీవల ఆపరేషన్ వ్యాలంటైన్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు varun tej. ఎయిర్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర నిరాశపరిచిందనే చెప్పాలి. పుల్వామా దాడి అలాగే బాలాకోట్ వైమానిక దాడుల నేపథ్యంలో ఈ సినిమాను తీశారు. ఎంత ప్రయత్నించినా ఈ మూవీ ఆడియన్స్కి పెద్దగా ఎక్కలేదనే తెలుస్తోంది. ఇక ప్రస్తుతం కరుణ కుమార్ దర్శకత్వంలో మట్కా అనే సినిమా చేస్తున్నాడు varun tej. ఈ చిత్రం ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు Around Telugu.